హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు హై నెక్ బ్లౌజ్ను కట్ చేస్తున్నాము. హై నెక్
ఎంత సైజు?
కొంచెం పెద్ద ఏజ్ ఆమె వాళ్ళది, బోట్ నెక్ లేకుండా ఓన్లీ హై నెక్కే, high neck blouse cut చేస్తున్నామండి.
Front deep
Front deep
size ఎంత ఒకసారి టేప్ చేస్తే చుట్టుకొలత పెద్ద ఏజ్ సన్నగా ఉంది తను. హై నెక్ కట్ చేసే విధానంలో మీరు ఏ తప్పు చేస్తారో క్లారిటీగా చెప్తున్నారు. అది షోల్డర్ తీసుకోవడంలో, సంకలోతు తీసుకోవడంలో చాలా మంది మిస్టేక్ చేస్తున్నారు. షోల్డర్ సంక తీసుకోవడంలో ఆ తప్పు చేయకుండా హై నెక్ విధానం అనేది చూడండి.
7 and 27.
27 inches మాత్రం, 27 ఇంచెస్ బాడీ చుట్టుకొలత హై నెక్ బ్లౌజ్ కటింగ్ విధానం చూడండి. ఓకే,
చూడండి, high neck 27 inches, 27 inches వాళ్ళకి 27. వీళ్ళకి ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఏజ్డ్ ఆమెది, ఇది ఏజ్డ్ ఆమెది ఎలా కట్ చేస్తారో చూడండి. కిందికి మనం సేమ్ యాజ్ it ఈస్గా నార్మల్ బ్లౌజ్లకు చూసుకున్నట్టే కిందికి ఇలా చూసుకోవాలి. చుట్టుకొలతను, చుట్టుకొలత ఇక్కడ ఏంటి డాట్స్ కోసం ఎక్స్ట్రా వదిలేసిన చుట్టుకొలత కరెక్ట్ కుట్టుది, ఎక్స్ట్రా కుట్లది. Next height, height అన్నది ఈ డాట్ నుండి ఈ షోల్డర్ మధ్యలో పట్టుకోవాలి. ఇది హైట్. చుట్టుకొలత చూపించాను కదా, ఇలా ఇది చుట్టుకొలత, చుట్టుకొలత హైటు. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంది. ఇది 7 ఇంచెస్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. కొలత ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ను సీదా తీసుకొని ఇది ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఆది బ్లౌజ్ను ఇలా ఫోల్డ్ చేసుకొని దీన్ని ఇప్పుడు ఇది నెక్ ఉంది కదా, ఈ నెక్ ప్లేస్ నుండి ఇది కొలతను ఇలా చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడు ఇక్కడ 6.5 ఉంది, 6.5 ఉంది, కుట్లతో సహా 6.5 ఉంది. షోల్డర్ వచ్చేసి 6.5, సన్నగా ఉంటుంది. ఇప్పుడు చంక ఇదిగోండి, కరెక్ట్ కుట్టు దగ్గర చంకను ఇలా పెడుతున్నాను. ఇక్కడ ఇది ఎంత పెట్టామో ఇది అంతే ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకుందాము. 7, 2 inches extra. చూడండి, ఇది 6.5 పెట్టినా, ఇది 7 వచ్చేసింది. సంఖ వచ్చేసి 7 వచ్చింది. ఇలా షేప్ చేసి చంక రౌండ్ చెక్ చేసేసరికి ఇక్కడ వచ్చింది చూడండి. ఇలా ఒకసారి పీటీ వచ్చేసి ఇటు వెనకాల నుండి ఇటు కొలుచుకుంటున్నాను చూడండి.
4 ఇంచులు ఉంది అది కొలు పట్టేసినట్టు కాదా 4 ఇంచులకి?
చాలా సన్నగా ఉంటుంది.
చాలా సన్నగా చూడండి, కిందికి 2 ఇంచులు దిగిందో చూడండి.
చూసుకో,
కొంత బ్లౌజ్ తోటి high neck blouse cutting విధానము
ఇప్పుడు 2 ఇంచెస్ దిగింది.
అంతే.
టేప్తో చూపిస్తాను. 2.
2.5 2.5 అనుకుంటా.
ఓకే, అది అడుగు గీయు.
ఇది హై నెక్ది, ఇది ఎత్తు, ఇది చుట్టుకొలత. ఇది వచ్చి 6.5 తీసుకున్నాను. 6.5 కొలత చూశారు కదా టేప్తో చూసి. ఇది 7 వచ్చింది. కింది నుండి ఇటు చెక్ చేసుకున్న ఈ 6.5 పెట్టినప్పుడు ఇది 7 వచ్చింది. ఇది షేప్ చేసేసిన దీన్ని కొంచెం క్రాస్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇది 6.5 వచ్చింది కదా, ఇది 7 వచ్చింది కదా, ఇట్లా ఎట్లా పెట్టారు అని అనుకోవచ్చు. కాకపోతే ఇటు నుండి కొలిస్తే ఇట్లుంది కదా, దీన్ని కొలత ప్రకారం చూసుకున్నా, కొలత ప్రకారం చూసుకునేసరికి ఇది కరెక్ట్ వచ్చేస్తుంది. ఇది కరెక్ట్ వస్తుంది కదా, అట్లా భయపడాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడ తీసుకునేటప్పుడు దీన్ని అన్నది షోల్డర్ అన్నది ఇలా డౌన్ చేస్తాం కదా, డౌన్ చేసినప్పుడు అది కరెక్ట్ మళ్ళీ పైనకై కరెక్ట్ సెట్ అవుతుంది అన్నట్టు.
హైనెక్ అప్పుడు compulsory.
అందుకే High neck compulsory down అన్నది చేయాలి, చేస్తాం కాబట్టి ఇది కరెక్ట్ మళ్ళీ సెట్ అవుతుంది. ఇది చాలా సన్నగా ఉంటుంది, 27 బ్లౌజ్ కాబట్టి ఇలా వచ్చేసింది చూడండి.
ఓకే, అది కట్ చేసేయండి.
ఓకే, ఇప్పుడు వెనుక భాగం కట్ చేసినాం కదా, వెనుక భాగం కట్ చేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇలా ముందు భాగంకు ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని అన్న చుట్టూ లైన్ గీసుకుంటాం కదా మనము, ఇలా ఇలా చుట్టూ గీసుకొని ఇలా గీసుకుంటాం కదా. గీసుకున్న తర్వాత మనం ఇది
క్లాత్ ఇక్కడ స్కేల్ పెట్టు. ఫస్ట్ లైన్ వేసుకోవాలి.
ఈ లైన్ వేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ఈ
మీరు హైనెక్ కట్ చేసేటప్పుడు ఇదే తప్పు చేస్తున్నారు. ఏ తప్పు చూడండి.
చంక అన్నది ఇది లైన్ గీసినాం కదా, ఆ లైన్ గీసిన తర్వాత తీసుకున్నది ఇలా లోపలికని కొంచెం లైన్ ఇలా డ్రా చేయాలి. ఇలా చేసిన తర్వాత దీన్ని అన్నది ఇది ఇంకా ఇలా లోపల నుండి ఇలా వస్తే మనకు షేప్ అన్నది కరెక్ట్గా ముందు భాగం ముడత రాదు. ఇదన్నది క్రాస్ వచ్చిందని భయపడొద్దు, క్రాస్ వచ్చినా కానీ
క్రాస్ గీసుకోవాలి లైన్. ఇది హాఫ్ ఇంచు ఎక్కువ గీసుకుంటే
ఎక్కువ గీసుకోవాలి.
నెక్ ఎక్కడికుందో ముందు నెక్ మెజర్ చేసుకొని క్రాస్ పట్టీలు దాటుకొని హెడ్డింగ్ అదే అదే తప్పు.
చూడండి, ముందు నెక్ బ్లౌజ్ మెజర్మెంట్ తోటి తీసుకున్నాను. ఇలా షేప్ చేసేసుకోవాలి. నెక్స్ట్ క్రాస్ పట్టి, క్రాస్ పట్టికి ఉక్కు పట్టి మాత్రమే పట్టాలి. నెక్స్ట్ చంక డౌన్, చంక 2 ఇంచెస్ మైనస్ చేయాలి కదా.
కుట్లకు వదిలేసినావా?
ఏది?
నెక్ కుట్టు వదిలేసినావా? ఇంకా లైనే దిగలేదా కిందికా మీకు?
అదే మళ్ళీ చూసుకున్న డౌట్ వచ్చింది, దిగలే.
ఇక్కడ రెండు ఇంచులు వదిలిపెట్టలేవా?
వదిలిపెట్టినా, దిగలేదు, ఇంకా పైకే ఉంది.
పైకేం లేదు, కరెక్ట్ ఉంది లైన్.
అంతే.
ముందు భాగం అయితే అయిపోయింది.